మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కౌలే జగన్నాథం. ఈరోజు మన విశ్వకర్మల ఆత్మీయ సమ్మేళనం ఇక్కడ శుభం గార్డెన్ లోపల చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన మల్కాజ్గిరి
ఎల్బీ నగర్ మల్కాజ్గిరి.
మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా ఈటెల రాజేందర్ గారు మా బరిలో ఉన్నాడు. అందువలన ఈరోజు మా విశ్వబ్రహ్మణులంతా మహిళలు కానీ పురుషులు కానీ ప్రతి ఒక్కరూ కూడి ఈరోజు ఈ సమావేశం జరపడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కూడా ఈటల రాజేందర్ గారికి తప్పనిసరిగా కమలం గుర్తుకు ఓటు వేసి ఆయన అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని కూడా ప్రామిస్ చేశారు. అలాగే మన ఈటల రాజేందర్ గారు కూడా ఎంపీగా గెలిచి మన సెంట్రల్ మినిస్టర్ అవుతాడని కూడా మాకు నమ్మకం ఉంది. ఆయన వచ్చిన తర్వాత మా విశ్వకర్మలకు న్యాయం చేస్తాడని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే మా విశ్వబ్రహ్మలకు 50 సంవత్సరాలు నిండిన వారికి పింఛను, అలాగే తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి డబుల్ బెడ్రూము ఇవ్వాలని కూడా కోరడం జరుగుతుంది. మరి మహిళలకు కూడా 50% ఇవ్వాలి. అలాగే మన తెలంగాణ గవర్నమెంట్ మళ్ళీ 250 కోట్లు శాంక్షన్ చేసి మళ్ళీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఎందుకంటే తెలంగాణ వచ్చిందంటే ప్రొఫెసర్ జయశంకర్ గారు, మన శ్రీకాంతాచారి పుణ్యమే అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అందువలన ఈసారి మా విశ్వబ్రహ్మణుల ఉసురు తలిగి ఆ తెలంగాణ టిఆర్ఎస్ పార్టీని బొందబెట్టడం జరిగింది. వారు ముందు కూడా టిఆర్ఎస్ పార్టీ ఉండదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఉండేది ఓన్లీ కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలే ఉంటాయని కూడా ఈ సభాముఖంగా తెలుస్తూ, చిన్న చిన్న పార్టీలకు ఓటు వేసి ఓటు బ్యాంకు పోగొట్టుకోకూడదని కూడా తెలియజేస్తున్నాము. అందువలన మన నరేంద్ర మోడీ గారి, ఎందుకంటే మళ్ళీ 50 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పరిపాలించింది, ఇప్పటి వరకు కూడా మళ్ళీ రామాలయం కట్టలేక, మళ్ళీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాతనే అయోధ్య లోపల రామ మందిరము నిర్మించబడింది. అలాగే కాశీ లోపల కూడా మందిరం నిర్మించబడి, ఎందుకంటే మన హిందూ సంప్రదాయ ప్రకారంగా ఆయన చేసినందుకు మన హిందువులందరూ మొత్తము అందరు కలిసి ఆయనకు ఒక ఓటు వేసి బహుమతిగా ఇవ్వాలని కోరడం జరుగుతుంది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.